నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను ఈ మధ్యలో ట్విట్టర్లో ఒక అద్భుతమైనటువంటి ట్వీట్ చూశాను. ఆ ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్ అంటున్నారు. డాన్ గో అనే ఆయన, DAN Dan GO go, మీరు కూడా ఫాలో అవ్వచ్చు ఆయన్ని. ఆయన ఫిట్నెస్ సంబంధించినటువంటివి చాలా అద్భుతమైన ట్వీట్స్ పెడుతూ ఉంటారు. సో ఆయన ఇంగ్లీష్లో పెట్టారు, ఆఫ్కోర్స్ నేను నా ఫేస్బుక్ పేజీలో కూడా షేర్ చేశాను దాన్ని. కానీ ఎంతో బాగుంది, అందరం మనం మీకు కూడా చెప్తే బాగుంటుందని దాన్ని తెలుగు తర్జుమా చేస్తున్నాను. దాని హెడ్డింగ్ ఏంటంటే 40లో అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి అనేటటువంటి రకరకాల అంశాలు. మొదటిది ఏమిటి, 40లకు వచ్చేసరికి ఎవరెవరు వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుంటారు, ఎవరెవరు వాళ్ళ ఆరోగ్యం పట్టించుకోరు అనేది ఇక్కడ రెండు విధాలుగా డివైడ్ అయిపోతారు అందరూ. కొంతమంది 40 వచ్చేసరికి ఆరోగ్యం గురించి జాగ్రత్త పడతారు, నేను ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి, నాకు 40 వచ్చాయి కాబట్టి నేను ఎక్సర్సైజ్ బాగా చేయాలి, నా ఫిట్నెస్ గురించి నేను ఎక్కువ దృష్టి పెట్టాలనుకుంటారు. కొంతమంది అయిపోయిందిలే ఇంకేముంది మన పని అని చెప్పేసి ఇంకా అదే పాత విధాలు కంటిన్యూ చేస్తుంటారు. ఆ 40 వచ్చేసరికి వాళ్ళు వీళ్ళు క్లియర్గా మనకి ఒక బైఫర్కేషన్ తెలుస్తూ ఉంటుంది. 40కి వచ్చేసరికి మనం చేసేది ఇంతే, ఇంతకంటే మన వల్ల కాదు అనేటటువంటి ఒక నిర్లిప్తతో చాలామందికి పోతుంటారు. బేసికలీ ఇది పెరుగుతూ పెరుగుతూ పోతుంది, ఇంకా నా వల్ల కాదు, ఇంతకంటే మనం చేయలేము అనేటటువంటి చాలామందికి. సో దీనివల్ల 40 ఏళ్ళకే మన జీవితం స్లో అయిపోవటం మొదలవుతుంది. కానీ అక్కడ ఇలాంటి ఐడియాస్ వచ్చినప్పుడు అప్పటికే మనం, ఎందుకంటే ఇవి ఒక హ్యాబిట్ లేక మనం అలవాటు చేసుకోవాలి. ఏమిటి పాజిటివ్ థింకింగ్, ఇంకా మనం నేర్చుకోవాలనుకోవటం, ఇవన్నీ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అనేటటువంటి తర్వాత పాయింట్. ఎందువల్ల మూడోది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే మన మీద మనకు ఉన్నటువంటి ధైర్యం ఎప్పుడు వస్తుంది. మనం 30 ఏళ్ళు అనుకుంటాం, 20 ఏళ్ళు అనుకుంటాం, మనం ఇది అచీవ్ చేయాలి, నేను 10 ఏళ్ళ తర్వాత నేను ఈ పొజిషన్లో ఉండాలి, ఈ బిజినెస్ చేయాలి, ఈ పని చేయాలి, నా ప్రొఫెషన్ ఈ లెవెల్కి వెళ్ళాలని అనుకుంటాను చూసారా. అది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మనం దెబ్బతింటాం, మనకి సెల్ఫ్ ఎస్టీమ్ మన అంటారంటే ఆత్మస్థైర్యం తగ్గుతుంది. కానీ ఓకే 40కి వచ్చామనుకోండి, నేను అనుకున్న చోటకు వచ్చానా లేనా, నేను రావాల్సిన చోటకి రాకపోతే పోవడానికి నేను ఏం చెయ్యాలి అనేటటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటే మనకి అట్లీస్ట్ మనకి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఓకే 40 నేను 20 నుంచి నా 20 ఏళ్ళలో చేయలేకపోయింది, ఇప్పుడు ఈ ఇంకొక 5-6 ఏళ్ళలో చేయగలనేమో, చేయగలను, చెయ్యాలి కాబట్టి నేను ఏం చెయ్యాలి అనేటటువంటి ఆలోచించడం చాలా అవసరం అని చెప్పారు డాన్ గో గారు. 40 ఏళ్ళు వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఎక్స్పీరియన్స్ ప్రకారం తెలుసుకునేది ఏంటి, మనం కష్టపడటం వల్ల మనకి సుఖం వస్తుంది, సుఖపడటం వల్ల జీవితం ఇంకా కష్టపడతాము. ఇన్ఫ్యాక్ట్ మీకు పాత సినిమా ఒకటి ఉంది, దేవదాస్ అనేది. బేసికలీ ఆ దేవదాస్లో నాగేశ్వరరావు గారు పాట రాసి, పింగళి నాగేంద్రరావు గారు పాట రాశారు, నాగేశ్వరరావు గారితో పాడించారు ఆ పాట సినిమాలో అనుకోండి. బాధే సౌఖ్యమనే భావన రానివోయ్, ఈ ఎరుకే నిత్యలానందమోయ్ బ్రహ్మానందమోయ్ అని ఒక పాటల లైన్ ఉంటుంది బేసికలీ. అంటే బాధలో సౌఖ్యం ఉందని తెలుసుకోవయ్యా అని చెప్తున్నాడు ఆయన.
సో బాధపడటం అంటే కష్టపడటం, ఎక్సర్సైజ్లో కానివ్వండి, మన ఉద్యోగంలో కానివ్వండి, కష్టపడటం అలవాటు చేసుకుంటే అది మనకి లైఫ్ని ఇంకా ఫ్యూచర్లో ఈజీ చేస్తుంది తప్ప ఇప్పుడే మనం ఈజీ జాబ్ చూసుకుందాం అన్న ఏ తిందాం అలా ఏముంది జీవితం ఎంజాయ్ చేయడానికి అనుకుంటే ఆ తర్వాత మనం కష్టాలు పడతాం అనే డెసిషన్ 40లో మీకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నెక్స్ట్, ఇప్పుడు మీ శరీరం కొంచెం వీక్ అవటం స్టార్ట్ మీరు నోటీస్ చేస్తారు. మీరు 20లో 30లో చేసి మన 40లో చేయలేకపోవడం, మన శరీరం అంత చేయట్లేదని మీరు నోటీస్ చేస్తారు. సో మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి, 20లో చేసే ఎక్సర్సైజ్ కంటే 40లో మీరు ఎక్సర్సైజ్ ఎక్కువ చేయాలి, 60లో ఇంకా ఎక్కువ చేయాలి. సో ఎక్సర్సైజ్ తక్కువ చేయడం కాదు, 40లో నేను 20 ఏళ్ళ వాళ్ళ 25 ఏళ్ళ వాళ్ళతో ఎక్సర్సైజ్ చేయగలనా, అంత వాళ్ళకంటే మనం తక్కువ చేద్దాం అనుకోకూడదు. వాళ్ళకంటే ఎక్కువ చేస్తే మీరు ఇంకా ఫంక్షనల్గా ఉండగలరు తప్ప ఇప్పుడు స్లో కాకూడదు. ఇంకా 20 వాళ్ళతో మీరు పోటీ పడి అట్లీస్ట్ ప్రయత్నం చేయాలి. లేదా మీరు అంతకుముందు చేసేదానికంటే ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తేనే మీ శరీరము మిమ్మల్ని సహకరిస్తుంది అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. 40కి వచ్చేసరికి మన పిల్లల వయసు వాళ్ళతో, 20 25 ఏళ్ళ వయసు వాళ్ళతో మాట్లాడామనుకోండి, వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కొంచెం అవాయిడ్ చేస్తాం. ఎందుకు, మనకు గౌరవం ఇవ్వరు. వాళ్ళు లెక్కలేని విధంగా మాట్లాడుతుంటారు, మనకు గౌరవం ఇచ్చి మాట్లాడరు. సో వాళ్ళు అవాయిడ్ చేయడం మొదలెడతాం. మనం మన వయసు వాళ్ళతోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాం. ఎందుకు, ఒక మనకి మ్యూచువల్ రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవం ఇచ్చి మాట్లాడతారు కాబట్టి. కానీ మనం ప్రోగ్రెస్ అవ్వాలంటే, అంటే ప్రపంచం ఎటు పోతోంది అనే దానికి 20, 25 వయసు, 25, 20, 25 ఏళ్ళు వేసుకుంటే 25, 30 ఏళ్ళ వాళ్ళ బిహేవియర్ చూస్తే మనం, అంటే కొత్త టెక్నాలజీ ఎలా వాడుకోవాలి, ఎలా లైఫ్ ఈజీగా మనం కొత్త టెక్నాలజీ తీసుకోవచ్చు అని వాళ్ళకి తెలుస్తుంది. సో మనకి గౌరవం ఇవ్వట్లేదు, మన కూడా ఒక 25 ఏళ్ళ వయసు వాళ్ళే చూసినట్టుగా మాట్లాడుతున్నాడు అని ఈగో తీసుకోకుండా, అహంభావానికి పోకుండా వాళ్ళతో అప్పుడప్పుడు మనం మాట్లాడుతూ, ఒరే ఈ ఫోన్లో మీరు ఎట్లా చేస్తారు, ఈ కొత్త మెయిల్ ఇస్తారు, మెయిల్ ఎట్లాగా, ఈ వాట్సాప్లో ఎట్లాగా, ఈ ఫేస్బుక్లో ఎట్లాగా, నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాలంటే నేను వీడియో ఎట్లా తయారు చేయాలి, ఆ వీడియో ఎడిటింగ్ ఎట్లా చేయాలి, ఇట్లాంటి కొత్తవి నేర్చుకోకపోతే మనం వెనకబడిపోతాం. సో అంటే ప్రపంచం ఎటుపోతుందో మనం ఆ పేసులో నడిస్తే మనకి తెలుస్తుంది. కానీ ప్రపంచం ఎక్కడికో పోయింది, మనం ఇంక ఇక్కడే ఉన్నాం అన్నటువంటి భావన వచ్చిందనుకోండి, మన ముసలితనానికి అది నాంది, మనం మొదలైంది అనుకోవచ్చు. సో ప్రపంచం ఎక్కడ నడుస్తుందో దాంతో మనం అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంటే మనకి ఇంకా లైఫ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తప్ప టెక్నాలజీని వదిలేస్తే మనం వెనకబడిపోతాం. టెక్నాలజీ వాడే వాళ్ళు ఎవరు, ఈ 30 ఏళ్ళ వాళ్ళు, 25 ఏళ్ళ వాళ్ళు, వాళ్ళతో కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటే మనం ప్రపంచాన్ని ఎటు పోతుందో అటు మనం పోతుంటాం, మన లైఫ్ కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనేటటువంటి తర్వాత పాయింట్. అందరినీ మిత్రులుగా మనం ఉంచుకోలేము. మనం ఎంత మంచిగా ఉన్నా మన గురించి తప్పు మాట్లాడేవాళ్ళు, మన గురించి ఈసడించుకునే వాళ్ళు ఉంటారు. మనం వాళ్ళని అవాయిడ్ చేయలేము అనేటువంటి 40లో తెలుస్తుంది మనకి. ఎందుకు, రకరకాల కారణాలు ఉంటాయి. వాడికి మనం అంటే ఈర్ష్య ఉండొచ్చు, మన చూసి మన ఎదుగుదల చూసి వాడికి పడకపోవచ్చు. సో వాడు మనం ఎంత మంచిగా ఉన్నా వాడు చెడే మాట్లాడతాడు మన గురించి అందరి దగ్గర, వాళ్ళని మనం మార్చలేము. సో వాడి గురించి మనం మన జీవితాన్ని మనం తక్కువ చేసుకోకూడదు కూడా కదా. సో ఎంత మంచిగా ప్రయత్నించినా మన గురించి చెడు మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళని పట్టించుకోకండి. అతిగా మనం సున్నిత మనస్కుల్లాగా ఉన్నట్లయితే, అతి సెన్సిటివ్గా ఉన్నట్లయితే, ప్రతివాడు ఏ చిన్న మాటకో మనం కోపం తెచ్చేసుకుంటూ వాళ్ళతో అట్లీస్ట్ వాళ్ళ మాటలు అనకపోయినా ప్రతిదానికి మనం హర్ట్ అయిపోతున్నాం అనుకోండి, మనము వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం, ఎవడు పడితే వాడికి అవకాశం ఇస్తున్నాము అనేటటువంటి తెలుసుకోవాలి. సో మన అతి సున్నితానికి కారణం ఏమిటి? మనలో ఉన్న వీక్నెస్. మనం అతి సున్నితంగా ఉన్నట్టు ప్రతిదానికి రియాక్ట్ అయిపోవడం, ఇది అంతా కూడా మనలో ఉన్నటువంటి, అంటే వాడు మనల్ని మ్యానిపులేట్ చేసేస్తున్నాడు, మన వాడికి అంత ఈజీగా ఉన్నాం, ఎవడు పడితే వాడు మనని ఏదైనా మాట మాట్లాడి మనం మ్యానిపులేట్ అయిపోతూ ఉంటాం అనేది తెలుసుకోవడం అనేది తర్వాత పాయింట్. ఇకపోతే యావరేజ్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు 40 ఏళ్ళు కూడా వచ్చేసింది, తన ఫోన్ మీద 7 నుండి 8 గంటల పాటు వాళ్ళు ఫోన్లో ఉంటున్నారు అనేటటువంటిది ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఈ 7 to 8 hours అనేది ఇప్పుడు డేటా చెప్తుంది మనకి, ఫోన్ యూసేజ్ డేటా చెప్తుంది, ఇంటర్నెట్ డేటా చెప్తుంది మనకి. సో ఏమిటి మన ఎంటర్టైన్మెంట్ అంతా అంటే మన అంతం చూసే టీవీలు, సినిమాలు, మేము వినోదం కోసం ఏదైతే చేస్తామో, బయటికి వెళ్ళి వాకింగ్ కానివ్వండి, ఏదైతే అది మనం జాబ్ కాకుండా 40 ఏళ్ళకి అందరూ జాబ్లో ఒక పొజిషన్లోకి వచ్చి ఉంటారు. సో మన జాబ్ కాకుండా మిగతా చేసేదంతా కూడా ఇప్పుడు ఫోన్లోకి వచ్చేసింది. సో 7-8 గంటలు ఫోన్ చూస్తున్నాం, కానీ లైఫ్ ఎంటర్టైన్మెంటు ఫోన్ కాకుండా కూడా ఉన్నది అనేటటువంటిది మర్చిపోకూడదు. కాస్త ఎక్సర్సైజ్ చేయాలి. ఎంతసేపు ఫోన్లోనే కాకుండా ఫోన్ చూడండి, ఫోన్ చూడకపోతే మనం కదలలేం నాకు, ఎందుకంటే ప్రపంచం అంతా ఫోన్లోనే ఉంది కాబట్టి న్యూస్ ఏమిటి ఇటువంటి ఫోన్లో చూడాలి, తప్పు లేదు. కానీ 7-8 గంటలు కాదు. సో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మిగతా అది మనం మన ఆరోగ్యం మీద, వీటి మీద, మనం సోషల్ యాక్టివిటీ మీద, మనుషులు కలవటం మీద, వీటి మీద కాస్త వెచ్చించడం అనేది చాలా చాలా అవసరము అనేది తెలుసుకోవాలి. ఇంకా లాస్ట్ రెండే రెండు పాయింట్లు ఉన్నాయండి. మన ఎమోషన్లకి, మన కోపతాపాలకి మనమే కారణం. వాడు ఆ మాట వల్ల నా కోపం వచ్చేసింది, వాడు ఆ పని చేయటం వల్ల మన కోపం వచ్చేసింది అనటం కంటే మన కోపం మనలో వస్తుంది. మన కోపం మనం మానసిక శాంతి కోసం మన కోపతాపాలు మన చేతుల్లో మనం తగ్గించుకోవటం బెటరు. లేకపోతే ఎవడు ఏ మాట అన్నా మనకే కోపం వస్తుంది, రోడ్డు మీద గొడవలు అయిపోతున్నాయి. సో రోడ్డు మీదకు పోయే వాళ్ళతో గొడవలు, పిల్లలతో గొడవలు, పిల్లలతో భర్తలతో గొడవలు, ఇక ఈ గొడవ ఇంట్లో సబార్డినేట్స్తో సీనియర్స్తో గొడవలు, వీటన్నిటికీ కారణం మనలో గొడవలు తెచ్చుకోవడం. మనం ఈజీ కోపాలు తెచ్చేసుకుంటున్నాం. ఇన్నిసార్లు కోపాలు తెచ్చుకుంటే మనకి బీపీ పెరిగిపోవడం తప్ప ఏమీ కాదు, ఎవరిని మార్చలేం. కాబట్టి నా కోపతాపాలు నా చేతుల్లో ఉన్నాయి, దాన్ని నేను కంట్రోల్ చేసుకోవాలి అనేటువంటి తెలుసుకోవాలి. 40 ఏళ్ళు తెలుసుకుంటే ఇంకొక 20-30 ఏళ్ళు మనం సంతోషంగా మన బతికే ప్రయత్నం చేస్తాము అనేటటువంటిది ఇది.
లాస్ట్ పాయింట్ ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, 80 వయసుకి నేను ఎలా ఉండదలుచుకున్నాను? 80 వయసు వచ్చేసరికి నేను వంగిపోయి మంచాన పడదలుచుకున్నానా? బతికే ఉంటాం కానీ మంచాన పడి ఉంటాం, జబ్బులు వచ్చి ఉంటాయి. అలా ఉండదలుచుకున్నానా? ఈ చావు 80 90కో చావు తథ్యము. ఎంత నేను డాక్టర్నైనా నేను మ్యాక్సిమం 80 తర్వాత బతుకుతాను లేదో నాకే తెలియదు. నేను ఎంత చేసినా ఎన్ని మందులు వేసుకున్నా పోవడం పోతా, ఎప్పుడో పోతాం కదా. ఆ పోయే రోజు దాకా నా కాళ్ళ మీద నేను నడుస్తూ, ఒక మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ చేస్తూ, నా మనవలతో ఆడుకుంటూ, నా ఫోన్ అప్పుడు ఫోన్తో పోతే కొత్త డివైసెస్ వస్తాయేమో, వాటిల్లో నా పాత సినిమాలను చూసుకుంటూ చివరి దాకా ఉండదాం అనేటటువంటిది కావాలి అంటే, అప్పుడు ఆ బలం కావాలి అంటే మీ కండ బలం మీద ఆధారపడి ఉంటుంది. మీ మజిల్ స్ట్రెంగ్త్ మీ కండ బలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి 80లో దానికి ఇప్పుడు నుంచి రోజు కనీసం ఒక గంట పాటు మీరు కండబలం పెంచడానికి ఎక్సర్సైజెస్, వెయిట్స్ అంటే జిమ్కి వెళ్ళడము, అట్లా ఇంట్లో పెట్టుకున్నాం వెయిట్ ట్రైనింగ్, కండబలం, కండపుష్టి, కండబలం పెంచడానికి మీరు ఎక్సర్సైజెస్ చెయ్యకపోతే 80లో మీరు ఇప్పుడున్న స్థితి మీకు ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడున్న స్థితిలో మీరు 25% మాత్రమే పనులు చేసుకోగలరు, తగ్గిపోతుంది. కాబట్టి తగ్గకుండా ఉండాలి అంటే కండబలం మాత్రమే, వెయిట్ ట్రైనింగ్ మాత్రమే మిమ్మల్ని హెల్ప్ చేస్తుంది అనేది తెలుసుకోండి. ఇవండి ఆయన చెప్పినటువంటి పాయింట్లని తెలుగు తర్జుమా చేసి చెప్తున్నాను. అఫ్కోర్స్ ఆయన 40 చెప్పారు, వాటిలో తగ్గించుకొని మన రిలవెంట్ కొన్ని చెప్పాను మీకు ఇప్పుడు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే డాన్గో గారిని ఫాలో అవ్వండి, లేదా నా వీడియో చూసి మనం తెలుసుకోవడం అనేది మంచిదండి. నమస్కారం.